బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మే 20వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మే 20వ తారీఖు సార్వత్రిక సమ్మె, దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. కార్మిక చట్టాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కార్మిక చట్టాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ ప్యాకింగ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మే 20వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జిందాబాద్ సిఐటియు.
ఒక నిమిషం అయింది.
ఇంకా దగ్గరికి రా, ముఖం పడేటట్టు, ఖాళీ ముఖాలు పడేటట్టు.
ఓకే.
ఓకేనా? రెడీనా?
Okay, right, study.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా తడగొండ గ్రామంలో ఉన్నటువంటి బీడీ కంపెనీ యాజమానికి రేపు 20వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నోటీసుని ఇక్కడ ఇవ్వడం జరిగింది కార్మికుల ఆధ్వర్యం లోపల. మరి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక పోరాటం చేసి కాపాడుకున్న కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో 4 లేబర్ కోడ్లుగా విభజించి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికులను భవిష్యత్తులో కట్టుబానిసలకు చేసే విధంగా, బడా పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేసే విధంగా, పని గంటలు పెంచే విధంగా చట్టాలను మారుస్తుంది. కాబట్టి ఆ చట్టాలను కాపాడుకునేందుకు ఇలా కార్మికులంతా ఐక్యమై రేపు జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున సమ్మె ఉన్నది. కాబట్టి ఈ దుకాణాలలో పనిచేసే గుమాస్తాలు కానీ, కంపెనీలలో పనిచేసే లేబర్లు కానీ, ఎవరే కానీ నెల జీతగాళ్ళు ఎవరైతే ఉన్నారో, నెల జీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను 14 గంటలు 16 గంటలు పని చేయించుకునే విధంగా ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం బడా పెట్టుబడిదారులకు కొమ్ము కాసే విధంగా చట్టాలను సవరించి 4 లేబర్ కోడ్లుగా తెచ్చింది. కాబట్టి ఆ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి సందర్భంగా రేపు జాతీయ సంఘాల ఆధ్వర్యంలో 16వ తారీఖు 20వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె ఉంది. కాబట్టి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నటువంటి బీడీ ప్యాకర్లు కానీ, బీడీ మహిళా కార్మికులు కానీ, అమాలి ఇట్లా అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాల్సిన బాధ్యత ఉన్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తలపెట్టినటువంటి మే 20వ తారీఖు ఉదయం 10 గంటలకు పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాకు వచ్చి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి మరొక్కసారి కార్మిక సంఘాలకు పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు.